హాయ్ అండి, welcome back to my channel. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో బ్లౌజ్ కుట్టుకోవడం రాని వాళ్ళకు, అసలు కుట్టడమే తెలియని వాళ్ళకు కూడా ఈజీగా అర్థమయ్యేలాగా బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. అందుకోసం నేను ముందుగా ఒక ప్లెయిన్ బ్లౌజ్ తీసుకుంటున్నాను. లైనింగ్ బ్లౌజ్ కాకుండా నార్మల్ బ్లౌజ్. ఫస్ట్ అది ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఇలా ఒక బ్లౌజ్ తీసుకొని ఇలా రెండు ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇలాగా ఓపెన్స్ ఇటువైపు ఉండాలి, ఇటువైపు క్లోజ్గా ఉండాలి. ఇది బ్లౌజ్ క్రాస్ కటింగ్ చూపిస్తున్నాను ఈ వీడియోలో. ఫస్ట్ బ్లౌజ్ ఇలా తీసుకున్న తర్వాత కింది పార్ట్కు ఒక లైన్ వేసుకోవాలి. ఇందులో క్రాస్ ఏదైనా ఉంటే కట్ చేసేయాలి. ఈ బ్లౌజ్ చూడండి, కింద వైపు క్రాస్ వచ్చింది, దాన్ని ఇలా నీట్గా ఒక లైన్ వేసుకోవాలి. ముందుగా ఇలా క్రాస్ ఉన్నది మార్క్ చేసి తీసేసుకోవాలి, కట్ చేసేసుకోవాలి. తర్వాత లోపల ఫోల్డింగ్ కోసం ఒక 1.5 ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ లోపలి పార్ట్కు ఇది వెళ్తుంది. మనం డైరెక్ట్గా కుట్టేటప్పుడైనా కూడా మళ్ళీ జాయింట్ చేసైనా వేసుకోవచ్చు. నేను ఇప్పుడే దాన్ని వదిలేస్తున్నాను 1.5 ఇంచు. తర్వాత బ్లౌజ్ ఎంత లెంత్ ఉందో మెజర్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ 15 ఇంచెస్ ఉంది. 15 ఇంచెస్ ఒక మార్క్ పెట్టుకోవాలి. ఇలాగా పై వైపున కింది వైపున కుట్లలో వెళ్తుంది కదా క్లాత్, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత మన ఆది బ్లౌజ్ తీసుకొని 4 ఫోల్డింగ్స్ చేస్తే ఇలాగా విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. 8.5 ఉంది. ఇప్పుడు ఇక్కడ మనం రెండు ఫోల్డింగ్స్ ఉన్నాయి. ఫ్రంట్ పార్ట్ 2 తర్వాత వస్తుంది కదా క్రాస్ కటింగ్కు, 8.5కు ఒక మార్క్ చేసుకోవాలి ఇలాగా. మళ్ళీ ఒక ఎక్స్ట్రా లోపల క్లాత్ పెట్టుకుంటాం కదా, దానికోసం ఒక 2 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. తర్వాత నెక్ 2 ఇంచెస్ పెడుతున్నాను. మీడియంగా ఉన్న వాళ్ళకు 2 ఇంచెస్ అయితే సరిపోతుంది. బాగా లావుగా ఉన్న వాళ్ళైతే 2.5 పెట్టుకోవాలి. షోల్డర్ లెంత్ వచ్చి 3 ఇంచెస్ పెడుతున్నాను. ఇటువైపు అటువైపు కుట్ల లేకపోగా 2.5 ఇంచెస్ వస్తుంది. చంక లోతు ఈ బ్లౌజ్కు 7 ఇంచెస్ ఉంది. అదే నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. 7 ఇంచెస్. దీనికి ఒక మార్జిన్ వేసుకోవాలి. అలాగే ఈ ఎక్స్ట్రా లూజ్ కోసం పెట్టిన వరకు దాన్ని కూడా ఒక మార్జిన్ ఇలా వేసుకోవాలి. వీటిని కలుపుతూ ఇలా లైన్ వేసుకోవాలి. తర్వాత క్రాస్ తీస్తాం కదా, క్రాస్ కోసం ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకొని ఇలా కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దీన్ని యూస్ చేస్తే నీట్గా వస్తుంది. ఇలా పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత నెక్ ఎంత విడుతుందో మనం రౌండ్ గీసుకోవడం కోసం బ్యాక్ సైడ్ పార్ట్ ఇలా పెట్టుకొని ఇలా గీసుకోవచ్చు. ఇది నెక్. ఇలా స్ట్రైట్గా గీస్తే నెక్ అంత పర్ఫెక్ట్గా రాదు. రౌండ్గా రావాలంటే కొద్దిగా క్రాస్గా గీసుకోవాలి. ఇప్పుడు ఈ స్కేల్తో ఇక్కడ కూడా రౌండ్ నీట్గా రౌండ్ వచ్చేలాగా గీసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్గా గీసేసామంటే రౌండ్ నీట్గా రాదు. తర్వాత దీన్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇది బ్యాక్ పార్ట్. దీన్ని యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ను ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. తర్వాత మిగిలిన క్లాత్ను ఇలా ఓపెన్స్ మన వైపు వచ్చేటట్లు పెట్టుకోవాలి. ఇలాగ పెట్టుకొని మనం క్రాస్ కటింగ్ కోసం కదా ఈ బ్యాక్ పీస్ను తీసుకొని ఇక్కడ ఎక్స్ట్రా మనం కింద మడవడానికి 1.5 ఇంచ్ వదిలేసాం కదా, దీన్ని ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. ఇది కాకుండా మళ్ళీ ఒక 2 ఇంచెస్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ వస్తుంది కదా మనకు, అందుకోసం ఇలా ఒక 2 ఇంచెస్. క్రాస్ కటింగ్ నీట్గా రావాలంటే ఇలా క్రాస్ ఉండాలి బ్లౌజు. ఇలా నీట్గా సెట్ చేసుకొని ఇలా మార్కర్తో చుట్టూ డ్రా చేసుకోవాలి. ఈ 3 సైడ్స్ గీసాం కదా, ఇటు సైడు మన బ్యాక్ పార్ట్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ నీట్గా వస్తుంది. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని తీసేయాలి. ఇప్పుడు ఆల్ది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ మనం డ్రా చేసుకోవాలి. ఇలా టేప్తో అయినా మెజర్ చేసుకోవచ్చు. చూడండి, 7 ఇంచెస్ ఉంది ఫ్రంట్ నెక్. లేదా మనం డైరెక్ట్గా ఇలా బ్లౌజ్ని పెట్టైనా గీసుకోవచ్చు. కుట్లలోకి ఒక పావు ఇంచు వదిలేసి ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ని ఇలా డ్రా చేసుకోవచ్చు. లేదా టేప్తో అయినా కూడా 7 ఇంచెస్ ఉంది, సేమ్ అక్కడికే వస్తుంది.
ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు ఈ రెండిటికి ఒక స్ట్రైట్గా లైన్ వేసుకోవాలి. ఇక్కడ కూడా నేరుగా స్ట్రైట్గా మనం నెక్ డ్రా చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా ఉండదు. కొద్దిగా రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా డ్రా చేసుకోవాలి. తర్వాత చంక లోతు ఇలా పై వైపు నుంచి కొద్ది కొద్దిగా లోపలికి గీసుకోవాలి. ఇలా రెండింటిని కలిపేసుకోవాలి ఇలా. తర్వాత ఉక్స్ పట్టీ కోసం ఇక్కడ కుట్లల్లోకి ఒక పావించి వదిలేసిన తర్వాత నాలుగో హుక్స్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి, ఫోర్త్ హుక్స్ దగ్గర. తర్వాత ఇలా ఫ్రంట్ పార్ట్ను తీసుకొని దాన్ని క్రాస్ బెల్ట్కి పై వైపున ఇలా పట్టుకొని కుట్లల్లోకి వదిలేసి ఇలా సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్లు బయటకు వస్తుంది. అలాగే ఇక్కడ ఒక పావు ఇంచు పైకి వేసుకోవాలి. ఈ మూడింటిని కలుపుతూ ఒక లైన్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత టక్స్ కోసం మనము డాట్స్ పెడతాం కదా ఫ్రంట్ పార్ట్కి, అక్కడ ఇలా మనం గుర్తు కోసం ఇలా టక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేద్దాం. ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి.
ముందుగా క్రాస్ తీయడం కోసం ఒక మార్జిన్ వేసుకోవాలి. అలాగే మనం ఫోల్డ్ చేస్తాం కదా లోపలికి హెమ్మింగ్ చేయడం కోసం, అందుకోసం ఒక 1 ఇంచ్ వదిలేసి ఒక లైన్ వేసుకుంటున్నాను. తర్వాత బ్లౌజ్లో హ్యాండ్స్ని పెట్టి మనం బ్లౌజ్ హ్యాండ్స్ కట్ చేద్దాం. ముందుగా హ్యాండ్స్ లెంత్ ఇక్కడ వరకు ఉన్నాయి. టేప్తో అయితే 8.5 ఇంచెస్ ఉన్నాయి. ఒక హాఫ్ ఇంచ్ మనం కుట్లల్లోకి మార్క్ చేసుకోవాలి. తర్వాత హ్యాండ్ లూజు, అలాగే చంక లూజు ఇలా మార్క్ చేసుకొని ఈ మార్క్స్ అన్నిటినీ కలుపుతూ మార్జిన్ లైన్స్ వేసుకోవాలి. ఇక్కడ ఒక 1.5 ఇంచ్ వరకు స్ట్రైట్గా మార్క్ చేసి ఇలాగా, తర్వాత క్రాస్గా ఈ రెండు లైన్లు కలిసేటట్లు ఇలా గీసుకోవాలి. ఇలా ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. సెంటర్లో టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఎంత లూజ్ ఉందో అక్కడ కూడా టక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్కి ఫ్రంట్ పార్ట్కి క్రాస్ తీస్తాం కదా, అది ఇప్పుడు తీయకుండా నేను స్టిచ్ చేసేటప్పుడే తీస్తాను, అప్పుడు చూపిస్తాను ఎలా తీసుకోవాలో. చూసారా, బ్లౌజ్ ఈజీగా ఇంట్లో మనం ఎలా కట్ చేసుకొని కుట్టుకోవచ్చో. కుట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా ట్రై చేయొచ్చు. ఇది back part, front part 2 pieces, cross belt దీనికోసం 4 పీసెస్, హ్యాండ్ ఎలా కట్ చేయాలో చూసారు కదా. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe my channel. Stitching video next వీడియోలో చూపిస్తాను స్టిచ్చింగ్.